ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2024 జనవరి 30 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ఈ రోజు సంబంధం లేని విషయాల వల్ల ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. మాట పట్టింపులు అనేవి ఉంటాయి. ప్రధానంగా చేద్దామనుకున్న పనుల్లో ఏర్పడతాయి. ముఖ్యంగా చేసే ప్రయాణాల్లో చాలా జాగ్రత్త అవసరం. ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ప్రధానంగా ప్రాణభయం అధికంగా పెరుగుతుంది. అలాగే మీ ప్రియమైన వారు మీకు దూరంగా వెళ్లిపోయే అవకాశం ఉంది. మనసుకు ఆందోళన ఈ రోజు అధికంగా ఉంటుంది. శత్రుభయం కూడా ఉంటుంది. తీసుకున్న అప్పులు తిరిగి కట్టకపోవడం వల్ల చాలా సమస్యలు ఎదురవుతాయి. ప్రధానంగా ఆడవారికి ఆరోగ్య నిమిత్తంగా ఉదర సంబంధమైన బాధలు మిమ్మల్ని విపరీతంగా ఇబ్బందులకి గురిచేస్తుంది. భూ సంబంధమైన వ్యవహారాల నిమిత్తంగా, ఆస్తి వ్యవహారాల నిమిత్తంగా చికాకులు అధికమయ్యే పరిస్థితులు ఉన్నాయి. అపనిందలు, అపవాదాలు వినే అవకాశం ఉంది. చేసేటువంటి ప్రతి పని కూడా ఆలస్యమవుతుంది. అవమానాలు ఏర్పడతాయి. ఇది మనసుకి భారంగా ఉంటుంది. ఇతరుల ద్వారా మానసిక ఆనందం అనేది ఉండదు. అలాగే అకారణంగా విరోధాలు ఏర్పడతాయి. భార్య భర్తల మనస్పర్ధలు అధికమవుతాయి. భార్య పిల్లల యొక్క ఆరోగ్యం విషయంలో సమస్యలు ఏర్పడతాయి. నమ్మించి కొందరు మోసం చేసే అవకాశం ఉంది. మొత్తం మీద చూసినట్లయితే Kumbha rasi వారికి ఈ రోజు చాలా ప్రతికూలంగానే ఉండబోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.